హలో అండి, నమస్తే అందరికీ. ఇంతవరకు 5 ఏళ్లు నిండిన చిన్నారులను ఒకటో తరగతిలో చేర్చుకుంటూ వచ్చారు. నూతన జాతీయ విద్యా విధానంలో భాగంగా ఇక నుండి 6 ఏళ్లు నిండిన తర్వాతే చేర్చుకోవాలని కేంద్ర విద్యాశాఖ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు వర్తమానం పంపింది. ఇది ఎంతవరకు కుదురుతుంది అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ప్రజల ఆశలు, ఆకాంక్షలను బట్టి చదువులు మారాలి. అందుకు అనుగుణంగానే 2020లో జాతీయ విద్యా విధానాన్ని వెలువరించారు. ప్రస్తుత విద్యా ఆధారిత ప్రపంచంలో అందరికీ నాణ్యమైన విద్యను అందించి భారతదేశాన్ని విజ్ఞానపరంగా ప్రపంచంలోనే అగ్రగామిగా నిలపాలని ఈ విధానం ఉద్దేశిస్తోంది. 1986లో వెలువడిన జాతీయ విద్యా విధానం, 1992లో దానికి చేసిన సవరణ కూడా ఆశించిన ప్రయోజనాలను సాధించలేకపోయాయి. ఆ లోటును భర్తీ చేయడానికి 2020 విద్యా విధానం పూనుకుంది. 10+2 విధానానికి బదులు 5+3+3+4 విధానాన్ని ప్రవేశపెట్టాలని ప్రతిపాదించింది. దీని ప్రకారం విద్యార్థులకు చదువులో పునాది వేయడానికి 5 ఏళ్ల పాటు ఫౌండేషన్ దశ ఉంటుంది. 3 ఏళ్లు సన్నాహక దశలో, 3 ఏళ్లు మాధ్యమిక దశలో, చివరి 4 ఏళ్లు సెకండరీ దశలో విద్యాభ్యాసం సాగుతుంది. విద్యాభ్యాసం పిల్లల నడవడికను మారుస్తుంది. సరైన విద్య బాలల మానసిక, శారీరక, భావోద్వేగ, నైతిక, సామాజిక ఎదుగుదలకు తోడ్పడుతుంది. తార్కికంగా ఆలోచించడం, వివేచన జ్ఞానం నేర్పుతుంది. జ్ఞాపక శక్తిని పెంపొందించడంతో పాటు సృజనాత్మకతను అది పాదుకొల్పుతుంది. బాలలు మొదట్లో తమ అవసరాల కోసమే మారాం చేస్తారు. వారిని ఇంటి నుంచి బడికి తీసుకొచ్చిన తర్వాత నలుగురితో కలిసిమెలిసి ఉండడం నేర్చుకుంటారు. ఉత్తరోత్తర సమాజంలో బాధ్యతాయుత సభ్యుడిగా మెలగడానికి అక్కడే పునాది పడుతుంది. బాలబాలికలు ఎదిగే కొద్దీ ప్రతి దశలో వారి నడవడికలో మార్పులొస్తాయి. ఇవి సరిగ్గా ఉండేలా చూడ్డానికి విద్య తోడ్పడుతుంది. పిల్లల ప్రవర్తనలో అభిలషణీయమైన మార్పులు రావడానికి కీలక సాధనమవుతుంది.